నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి SRAVANTHI గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, పోయిన ప్రాపర్టీ ఏదైతే ఉంటుందో అది పోవడం ఒక ఎత్తు, జీవితాంతం దాని గురించి బాధపడడం ఇంకో ఎత్తు కదా. అసలు మాకు రావాల్సింది మాకు రాలేదు, మాకు దక్కాల్సింది మాకు దక్కలేదు, లేకపోతే ఆ అంటే దొంగతనాన్ని అంటే కబ్జాలు లాంటివి, I mean దొంగ కబ్జాలు లాంటివి జరిగాయి ఇట్లాగా. అట్లాగే ఆ అసలు చాలా తక్కువ రేటుకి అమ్మేశారు, అమ్మేసి నెక్స్ట్ ఇయర్కి అది లక్షల్లోకి వెళ్ళింది అన్న వాళ్ళు కూడా ఉంటారు. దానికైతే ఏమి రెమెడీస్ ఏమి ఉండవు కదా.
దానికి బాధపడకూడదు, మనది కాదు మనకు వచ్చింది అనుకోవాలి అంతే.
అదే బాధపడకపోవడమే రెమెడీ, బాధపడకపోవడమే రెమెడీ. బట్ then ఇట్లా అంటే మనకి దక్కాల్సింది ధర్మబద్ధంగా మనకి దక్కాల్సింది దక్కని పరిస్థితి ఉన్నప్పుడు దక్కుతుందా ఏమైనా రెమెడీస్ చేస్తే తెలుసుకోవాలనుకుంటున్నాను.
చాలా నా జీవితానికి చాలా దగ్గర ప్రశ్న ఇది, చాలా.
అయితే చాలా మంచి ప్రశ్న ఇది.
ఎందుకంటే ఆ ప్రాపర్టీ పోతే ఎంత బాధ ఉంటుందనేది నాకు బాగా తెలుసు. నేను మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక నేను మా డేట్స్ ఆఫ్ బర్త్ మా ఫాదర్వి కానీ మా అమ్మవి కానీ నావి కానీ ఎలా ఎలా డేట్స్ ఆఫ్ బర్త్లో నెగటివ్ ఎనర్జీస్ ఎట్లా మనల్ని ఇబ్బంది పెడతాయి, ఆ వైబ్రేషన్ అనేది నెగటివ్ వైబ్రేషన్ అనేది ఎంత దాకా తీసుకెళ్తుంది, ఎంత పాజిటివిటీ ఉన్నా కూడా నెగటివిటీ ఒక్కొక్కసారి ఎట్లా విజయం సాధిస్తుంది, ఆ వైబ్రేషన్ కనుక పవర్ ఎక్కువగా ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక ఆల్మోస్ట్ ఒక ఇప్పుడైతే ఒక త్రీ అండ్ హాఫ్ క్రోర్స్ పైనే ఉంటుంది ఇంకా ఇల్లు, ఈజీగా చెప్పచ్చు.
బాబా బాబా
అట్లాంటి ఇల్లు మేము కోల్పోయిన సందర్భం అనమాట.
త్రీ అండ్ హాఫ్ క్రోర్సా?
Three and half crores. అట్లాగనే ఇంకో ఇల్లు కూడా కోల్పోయిన సందర్భం, అది కోల్పోయాము అని అనుకుంటే ఇంకోటి కూడా కోల్పోవడం జరిగింది. అట్లా ప్రాపర్టీ పోతే బాధగా అనిపిస్తుంది. ఎందుకు అనంటే నెగ్లిజెన్స్, నెగ్లిజెన్స్ కాదు, అమ్మది మాత్రం నెగ్లిజెన్స్ కాదు, ఆ అమ్మ నమ్మింది.
అది అవుట్ ఆఫ్ నెగ్లిజెన్స్ అక్క లేకపోతే? ఓకే.
అంటే ఒకళ్ళ దగ్గరికి లోన్ కోసం అని వెళ్ళింది. నేను చాలా డీటెయిల్డ్గా చెప్దాం అనుకున్నాను కాబట్టి చెప్తున్నాను. లోన్ కోసం అని వెళ్తే వాళ్ళు కొంచెం అమౌంట్ ఇచ్చి ముందు అమౌంట్ ఇచ్చేసారు, ఏం పేపర్స్ అవి ఏం తీసుకోకుండా ఇచ్చేసారు అమ్మకి. ఇచ్చేసిన తర్వాత ఏం చేశారు, ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత మా పార్ట్నర్స్ మా నన్ను అడుగుతున్నారండి, మీరు అమౌంట్ కొంచెం ఇచ్చారు కదా, మిగతా అమౌంట్ నేను అరేంజ్ చేస్తున్నాను, ఈ లోపల మీరు వెళ్ళి మార్టిగేజ్ చేయండి అని చెప్పి పంపించారు. పంపిస్తే మార్టిగేజ్ చేస్తున్నామని చెప్పి అమ్మ చేతి జీపీఏ సిగ్నేచర్స్ తీసుకున్నారు.
ఆ జీపీఏ సిగ్నేచర్స్ తీసుకున్నా నేను లేను అప్పుడు, నేను ఉంటే మాత్రం పెట్టనిచ్చేదాన్ని కాదు. జీపీఏ అమ్మ పేరు మీద ప్రాపర్టీ ఉంది, ఎందుకంటే నాన్నగారు ఇక్కడ ఉండేవారు కాదు కదా.
ఓన్లీ అమ్మ పేరు మీదే ఉందా అది? మీరు అవును, కానీ సంతకాలు అయితే కావాలి కదా, మీవి కానీ సిస్టర్ది కానీ.
కావాలి కావాలి కానీ ఇంకా సిస్టమ్ ఎప్పుడు కూడా ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది పద్మిని.
మరి
కానీ చేసే వాళ్ళకి ఏం తెలి ఏం తెలియదు అంటే అప్పుడు ఆట ఆడుకున్నాము, టైం మాత్రం మనని ఆట ఆడుకుంటుందని వాళ్ళు గ్రహించాలి. మా సిగ్నేచర్స్ ఏం లేవు, నేను చాలా పోరాడాను. I could stop them at least for four five years. అటు బ్యాంకర్ని కానివ్వండి, ఇటు వీళ్ళని కానివ్వండి, ఇల్లు పోకుండా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నేను have given so many attempts. చాలా పెద్ద పెద్ద కష్టపడ్డాను, చాలా చేశాను నేను. అయితే అలా పోయి అంటే నెగ్లిజెన్స్తో కొంతమంది నమ్మి పోగొట్టుకున్న వాళ్ళు చాలా చాలా మంది ఉంటారు.
నో సెన్స్ ఇది.
ఇంకోటి ఏంటి, ప్రాపర్టీ ఎక్కడ కూడా డిస్ట్రిబ్యూట్ అవ్వకుండా ఒక చోటుకి వెళ్ళిపోవడం అనమాట. మాకు డిస్ట్రిబ్యూట్ అవ్వకుండా వాళ్ళకి వెళ్ళిపోయేసరికి మళ్ళీ మనందరం కలిసి అప్పు తీర్చడం మేము, అది కూడా లాసే కదా. అయితే మీకెందుకు ఇది మీదా, ఇది మీరు సంపాదించిందా, మీరు ఎందుకు బాధపడతారు అని అంటే, మన పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి మనకేమనిపిస్తుంది అంటే మనం సంపాదించిందే కాకుండా మనం ఏం దాస్తామనేది తెలీదు, ఖర్చులు అవన్నీ మనం చూస్తూనే ఉంటాం. మనం సంపాదించిందే కాకుండా తాతలు వాళ్ళు ఇచ్చినది కూడా ఉండాలి, వాళ్ళది వాళ్ళది కూడా పిల్లలకి అందాలి, ఇంకొంచెం పిల్లల్ని సెక్యూరిటైజ్ చేయాలి అనేది ఏ తల్లిదండ్రుకైనా ఉంటుంది, ఉండవలసిన కోరిక కూడా.
ఉంటుంది,
లేకపోతే పాశ్చాత్య దేశాలకి మనకి తేడా ఉండదు, అవునా కాదు?
తేడా ఉంటుంది. Right,
so అట్లా చెయ్యాలి అని అనుకున్నప్పుడు, ఇలా పోయింది అనుకున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు నాకు ఒక్కటి అనిపించింది, నేను కష్టపడతాను భగవంతుడా, అది ఎలాగో వెళ్ళిపోయింది కదా, నాకు ఒక్కటి మాత్రం నెరవేర్చు, అవి ఉంటే నా పిల్లలకి ఎంతైతే ఉంటుందో అంత నేను కష్టపడతాను, నాకు మళ్ళీ తిరిగి నేను దానిలో సగమైనా సరే నా పిల్లలకి అందేటట్టుగా చేసే ధైర్యాన్ని ఇవ్వు, అట్లా నన్ను పాస్ చేయని చెప్పి నేను దండం పెట్టుకున్నాను పద్మిని. అలానే వర్క్ వస్తుంది, అలానే చేస్తాను, కష్టపడతాను, నీకు తెలుసు నైట్ టూ టూ థర్టీ వరకు కూడా నేను కాల్స్ మాట్లాడతాను, చేస్తాను.
yeah yeah
అయితే అట్లా మనం భగవంతుడిని మనం దండం పెట్టుకోవాల్సింది ఏంటంటే, పోయింది ఎట్లాగో పోయింది, out of innocence, negligence, మోసం ఏమన్నా కానీ ఇంకా ఆ పోయింది పోయింది.
whatever you call, yeah,
కానీ ఆ పోయిన దాంతో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మళ్ళీ ఇంకోసారి ఇన్నోసెంట్గా ఉండకూడదు, మళ్ళీ ఇంకోసారి నాది హక్కు, నాది ఇచ్చిన తర్వాతనే మీరు ఇవ్వండి అని ఎవరికైనా గట్టిగా చెప్పగలగాలి, కరాఖండిగా ఉండగలగాలి.
కరాఖండిగా.
అట్లానే మనం కూడా దుబారా ఖర్చులు అవి మానేసేయాలి.
రైట్,
ఎటువంటి పరిస్థితుల్లోనూ పిచ్చి ఖర్చులు పెట్టుకోకూడదు.
రైట్, అట్లా లేదు ఇప్పుడు పరిస్థితి, ఇంచుమించు చేయి దాటే పరిస్థితి ఉంది. ఇంకా కోర్ట్స్ లో ఇబ్బంది పడుతున్నాం కేసుల రూపంలో. దీని నుంచి మా ప్రాపర్టీ మాకు రావాలి అంటే ఏం చేయాలి అని అడిగే వాళ్ళకి ఏమైనా ఉందా?
ఇందులో రెండు స్విచ్ వర్డ్స్ వచ్చేసాయి నీ క్వశ్చన్లో. <laughs> ఒకటి, మనము ఫస్ట్ అసలు పోయిన ప్రాపర్టీని ఎట్లా తీసుకోవాలనేది చెప్దాం.
వస్తుందా అది కూడా? పోయింది కూడా right right beautiful
వస్తుంది, ఎందుకు రాదు, వస్తుంది. నేను నేను ఎగ్జాంపుల్ నీ ఎదురుగుండానే ఉన్నా.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్
వస్తుంది అని నువ్వు గట్టిగా అనుకొని నీ సంకల్పం ఉండి నువ్వు దానికోసం ఆ విజన్ కోసం నువ్వు పని చేస్తే తప్పకుండా నీ దగ్గరికి వస్తుంది.
రైట్, ఏంటక్క అది ఆ switch word?
Speed, wolf, crystal, reach, divine.
Speed wolf crystal reach divine.
Reach, divine తప్పకుండా.
Wow,
అంటే స్పీడ్ అంటే వుల్ఫ్ని మనము తొందరగా, ఎందుకంటే అది ఎప్పుడో ఎన్నో సంవత్సరాల పాపం వాళ్ళు కష్టపడి దాచింది, అది ఇప్పుడు ఈ రేంజ్కి ఉంది.
invoke
మనం మనకి ఎక్కువ టైం లేదు. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో మనం, వాళ్ళు ఒక ట్వంటీ ఇయర్స్లో చేసి మనం టెన్ ఇయర్స్లో చేయగలగాలి.
correct,
మనది మనం దాచుకుంటూ ఇంకొంచెం ముందుకు వెళ్ళగలగాలి. అలాంటప్పుడు మనం తొందరగా ఇన్వోక్ చేయాలి ఉల్ఫ్ని. Speed, wolf, crystal, reach, divine.
beautiful. ఇది ఎన్న ఎన్నిసార్లు ఎలాగా?
One nought eight times చదవండి చదవండి తప్పకుండా. రీచ్ అనేది మనం వాడుతున్నాం కాబట్టి, డివైన్ అనేది వాడుతున్నాం కాబట్టి తప్పకుండా మనకి ఉపాధి కల్పించబడుతుంది అనమాట. మీరు జాబ్ చేస్తూ ఉంటే ప్రమోషన్ రావచ్చు, లేదు అంటే కనుక మీరు బిజినెస్ చేస్తుంటే ఇంకొంచెం వృద్ధి పొందొచ్చు, లేదంటే సెకండరీ ఇన్కమ్ ఏదైనా ఏర్పడవచ్చు మీకు.
Yeah yeah
ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. Speed, wolf, crystal, reach, divine.
right అక్క, రైట్
ఇప్పుడు కోట్ల ప్రాపర్టీస్ ఉన్నాయి, మాకు రా మాకు రావాలి, మాకు ధర్మంగానే మాకు రావాలండి, అనవసరంగా వాళ్ళు వేశారు. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, ఏమండి మాకు ఆడపడుచులు వాళ్ళకి మేము ఇచ్చేవి ఇచ్చేస్తూనే ఇచ్చేసామండి, తర్వాత మళ్ళీ మా దానికి ఇచ్చేటప్పటికి మా మళ్ళీ దాంట్లో కూడా మాకు వాటా ఉందని చెప్పి వేశారు, ఇది చాలా అన్యాయం అని అనుకున్నప్పుడు ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం అనేది మనం నిర్ణయించలేము. వీళ్ళు నిజం చెప్తున్నారా లేకపోతే వాళ్ళు నిజంగానే వాళ్ళకి వెళ్ళిందా లేదా అనేది కూడా మనకు తెలియదు. కాబట్టి మీరు నిజంగా ధర్మబద్ధంగా అది మీకు రావాల్సిందే అనుకుంటే కనుక వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now, ఇది చాలా బాగా పనిచేస్తుంది.
రైట్,
ఏదన్నా కానీ చేసి నువ్వు ఏదో ఒక మ్యాజిక్ చేయి, మాకు మాకు రావాల్సిన దాన్ని మాకు తప్పకుండా రీచ్ అయ్యేటట్టుగా చూడమని చెప్పి దండం పెట్టుకోవడం
బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్. అయితే రెండు సమస్యలకు కూడా సొల్యూషన్ దొరికింది ఇక్కడ. డెఫినెట్ గా ఈ స్విచ్ వర్డ్స్ హెల్ప్ తీసుకుని డెఫినెట్ గా ప్రాపర్టీ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా కూడా వాళ్ళకి సాల్వ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. చెప్పండి,
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహి అమ్మవారిని వదలకండి.
ప్రాపర్టీ ఏదైనా చాలా చక్కగా వివరించారక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.